గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐట్రి నేను విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శివరుద్ర స్వామిజీ ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువు గారు నమస్కారం తల్లి గురుగారు చాలా మంది భార్య భర్తలు పెళ్లి తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్నా తర్వాత వేస్తున్నారు ఇలాంటివి రోజు రోజుకి చాలా ఎక్కువగా చూస్తున్నాం మనం పెరిగిపోతూనే ఉన్నాయి ఇలాంటి సంఖ్య అనేది వీటన్నిటికీ అడ్డుకట్ట వేయడం సాధ్యం కాదంటారా మీరు అంటున్న సమాజంలో ఈ ప్రశ్నకి విలువైన సమాధానాలు మనం చాలా విధంగా మాట్లాడవచ్చు తప్పటడుగులు అంటే వాళ్ళ చెడు మార్గం అనేది ఎక్కడి నుంచి మొదలైంది ఫైనాన్స్ బాగా గమనించి వెళ్తే డబ్బుల గురించి తప్పితే ఏ స్త్రీ తన శరీరాన్ని తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వదు కూటి కోసమే డబ్బులు అంటే మళ్ళీ లక్షలు సంపాదించేసో లేకపోతే బిల్డింగ్ కట్టడానికి కాదు కేవలం కూటి కోసం కన్నపిల్లల కోసం తప్పితే ఏ స్త్రీ కూడా శరీరానికి అలా వెళ్ళదు ఒక విషయం తప్పటడుగులు భార్యాభర్తలు ఎందుకు జరుగుతుంది అంటే అమ్మ ఒకటి మనం స్పష్టంగా గమనించాల్సింది ఏంటంటే ఒక భర్త ఒక భార్య శారీరకంగా బాగుంటేనే సంసారం బాగుంటుంది అనేది నానుడిలో ఉన్నాయి దానికి మన శాస్త్ర గ్రంథాల్లో ఈ అజంతా రా శిల్పాలల్లో అవన్నీ రాసి కూడా ఉంటాయి చిత్రాలే ఉంటాయి డైరెక్ట్ శిల్పాలే ఉంటాయి ఏ విధంగా ఉండాలంటే దాని విలువ ఎలా చెప్పుకోవాలంటే అమ్మా ఇక్కడ తప్పటడుగులు పెళ్ళైనం కానే చేస్తున్నారు అనడం అధర్మమైన ప్రశ్న ధర్మమైన ప్రశ్న ఏంటంటే అమ్మ అసలు ఎందుకు చేస్తున్నారు పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి అయిన వాళ్ళు ఆడవాళ్ళు ఒంటరిగా ఉండేవాళ్ళు కొందరు వ్యక్తుల ద్వారా మీరు అడిగిన ఈ ప్రశ్నకి ఒక రూపం వచ్చింది మగవాడు బాగా బానిస దేనికైతున్నాడు ఈ మధ్య అంటమ్మా తాగడం తాగిన తర్వాత ఈ సిగరెట్సు దుమపానాలు బిచ్చలు పెడతానం ఒక్కటి నువ్వు బాగా గమనించి చూడమ్మా ఒక భర్త ఒక భార్య ఒక భార్య ఒక భర్త ఏం ఆశిస్తాడో తెలుసా అమ్మ ఒక భర్త గురించి భార్య ఏం ఆలోచిస్తుంది చాలా సింపుల్గా నన్ను పట్టించుకోవడం అని అంటే ఏ విధంగా పట్టించుకోవాలి తిన్నవా ఉన్నవా ఇంక ఇంట్లో ఏ విధంగా ఈ చూసే ఏమైనా నెలకి కావాల్సిన వసతులు చూసుకోవడమా ఈ బాధ్యత చూసుకొని ఇక్కడికి ఒక వారానికి లేకపోతే నెలకో తిరగడమా ఇంతకు మించి ఓసరి అయితే ఇంకేం ఆలోచించదు ఏడు వారాలు నగలు అడిగేటోళ్ళు ఉన్నారు అమ్మా ఇప్పట్లో లేరు ఏడు రోజుల్లో ఒకరోజు తిప్పమనేటోళ్ళు ఉన్నారు ఆ విషయమని ఈ మగవాడు తెలుసుకోలేకపోతున్నాడు ఒకటి ఈ మగవానికి చెప్పేటోళ్ళు కూడా లేరమ్మా అదొక పెద్ద సమస్య ఇక్కడ తల్లిదండ్రులు కూడా చెప్పేటోళ్ళు లేరు ఈ రోజుల్లో నన్ను కోపంగా చూసింది అని అంటాడు ఆయన కోపంగా ఎందుకు చూస్తుంది భార్య గురించి చెప్తే ఈయనెట్లా నమ్ముతాడు అలా ఆడపిల్ల గురించి తక్కువ అంచనా వేయడం మొదలుపెట్టారు ఒక విషయమమ్మా ఒక స్త్రీ తప్పు చేస్తుంది అనడానికి గల ముఖ్యమైన విషయం ఇంట్లో నీవు వెలిగించాల్సిన దీపాన్ని వెలిగించకపోతే మరి కన్నపిల్లలు ఎక్కడికి పోవాలి అదే నువ్వు బాగా వ్యసనపరుడై అప్పులు చేసి అదే ఇంటికి వచ్చి ఈమెని ఇష్టం ఉన్నట్టుగా చెడు చెడు మాటలు మాట్లాడితే సమస్యకి నువ్వు సమస్య అయిపోయినావు అక్కడ ఒక స్త్రీకి ఈ భర్త రాను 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 ఏమైపోయాడు తెలుసా అమ్మ ఈ పిల్లలతో పాటు ఈయన కూడా ఒక పిల్లగాడు అయిపోయాడు ఇక డబ్బులు ఇల్లు సంసారం ఈయనకు కూడా ఇవ్వాలి యాభై యాభై ఈయనకు వంద అలా చేసేటోళ్ళు ఎంతమంది లేరు తల్లి మళ్ళీ ఈమె ఇచ్చిన వంద దాగొచ్చే కొట్టేటోడు అలాంటి సమాజం గురించి మీరు అడిగిన ఈ ప్రశ్న స్త్రీ తప్పటడుగులు ఇప్పటివరకు వేయలేదమ్మా కేవలం కూటి కోసం ఇంటి కోసమే వేసింది అలాంటి స్త్రీ తప్పు చేసిందని ధర్మశాస్త్రాల్లో రాసి లేదమ్మా అది తప్పు అని రాసిన ధర్మం అని రాసిన వారికి పెన్ను పట్టుకునే ధైర్యం ఇంకా రాలేదు రాదు కూడా ఎందుకంటే కూటి కోసమే చేస్తున్నా అని చెప్పేసేసి ఎన్నిసార్లు ఎంతమంది స్త్రీలు ఎన్ని సందర్భాల్లో ఎన్ని బాధలు పడలేదు పైసా నన్ను సుఖపెడతలేడు నా మగవాడు అని చెప్పేసి ఆడది ఎప్పుడు వెళ్ళలేదమ్మా బయటికి మీరన్నా ఐదు శాతం పది శాతం మంది చాలా తక్కువ అది వేరు లెక్క తొంభై శాతం నా ఇంటి ఆడపిల్లలు కానీ ఈ సమాజంలో ఉన్న ఆడపిల్లలు కానీ ఏ దేశంలో ఉన్న ఆడపిల్లలు కానీ ఒక ఆలోచన అనే దానితోనే తప్పితే డబ్బు కోసం పోట్లేరు తప్పు పొద్దున పోతే సాయంత్రం వచ్చే భర్త తాగే వస్తున్నాడే కానీ ఏమైనా తెస్తున్నాడా అమ్మ తెచ్చలేట తల్లి మీకు ఇంకో విషయం ఏంటంటే అమ్మ చెప్పి ఈ భర్త ఏం తెస్తున్నాడో ఈ భార్య ఏం చేస్తుందో పిల్లలు కూడా చూస్తున్నారమ్మా ఆర్ నాట్ గివింగ్ హోప్స్ టు ది ఫ్యూచర్ వీఆర్ గివింగ్ ఓన్లీ సింపుల్ ప్రెషర్ కమ్యూనికేషన్ ఎవ్రీ చేస్తున్నాం డబ్బులు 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 గొడవ ఆ కిరాయి అనేది ఎవరి పని పెట్టారో కానీ నెల తిరిగే లోపు కట్టేస్తామా ఈ ఆడపిల్ల ఎక్కడ పోతుందమ్మా వచ్చిన వాడు ఇంట్లో ఉన్న ఆడపిల్లని అడుగుతాడు కిరాయి అని అను నీవు పోయిన వాడు ఏడ్నో ఉంటావు ఎంత అవమానం ఫీల్ అవుతుంది అమ్మాయి ఎంత చిన్నచూపు అనిపిస్తుంది మళ్ళీ అందులో రిస్ట్రిక్షన్స్ పదివేలు కట్టాలి అలా ఎందరో ఆడపిల్లలు కూటి కోసమే తప్పితే ఇక్కడ కూడా చెడుగా కావాల్సికొని ప్యాషనేట్గా పోతలేరమ్మా ఒక్క మాటలో గమనించి చూడమ్మా తొంభై శాతం మందిని పక్కన పెట్టి పది శాతంలో అన్న ఈ చెడు మార్గం ఎత్తుకున్న వాళ్ళు ఎంతమంది సుఖభోగాలు అనుభవించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఎక్కడ లేని రాజ్యాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు చెప్పమ్మా ఎక్కడో ఇద్దరు ముగ్గురే చూసావు కానీ ఈ తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది శాతం నాకు తెలిసి లేరమ్మా బాధలు ఎలా చెప్తారంటే ఇప్పుడో మూడు పూటలు తిండి అయితే తినక తప్పదు మానవుడు పిల్లలకైతే తప్పదు కదా ఏ స్త్రీ కూడా ఇంకో విషయం బాగా గమనించాల్సింది పిల్లలు ఇల్లు ఉన్న స్త్రీ తప్పితే ఒంటరిగా ఉన్న స్త్రీ నువ్వన్న తప్పుడు పని చేయదు రాసి పెట్టుకోండి కావాలంటే మళ్ళీ మనం ఎంక్వైరీ చేయవచ్చు ఎక్కడన్నా పోయి కూర్చొని అడుక్కుంటుంది తింటది ఎవరో ఒకరు పెట్టరా పెట్టలే అనేది ఆ పిల్లలకే చూయించాల్సిందే ఆ ఇల్లు నెల తిరగగానే పదిహేను వేల ఖర్చా మరి ఏం చేయాలి ఈ ఇల్లు అలా చెడుగా పోతున్నావా అన్న సమాజం ఉన్నది లేదని కాదు ఇందులోనే ఆ వాటన్నిటిని గెలిచే కష్టపడే తరుణం ఉన్న స్త్రీలు ఉన్నారు ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్తున్నా కూటి కోసమే తప్పితే వాళ్ళు ఎక్కడ శారీరక సంభోగాలకి వెళ్ళట్లేరు వాళ్ళ యొక్క మానసిక స్థితిగతులు గెలవడానికి వెళ్తున్నారు ఇంకోటి ఇదే స్త్రీలు ఇదే ఆడవాళ్ళు కష్టపడి కూడా సంపాదించి ఇల్లుడు కాపాడుతున్న వాళ్ళు వందల్లో ఉన్నారు లక్షల్లో ఉన్నారు కోట్లల్లో ఉన్నారు మన దగ్గర అలా కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు కదమ్మా కాకపోతే ఏ కష్టం చేసినా సమాజంలో వచ్చే ఒకే ఒక మాట ఆడ పిల్ల పనికి ఊరికే పోతుందా అన్న ఈ వక్రీకరించిన బుద్ధి చాలా చెడ్డదమ్మా కష్టపడిన ఆడదానికి నీవు తప్పు చేస్తున్నావు అని చెప్పి ఇంట్లో వాళ్ళే చెప్తున్నారు నువ్వు బాగా గమనించు ఇంట్లో వాళ్ళే చెప్తున్నారమ్మా తప్పు చేసింది తప్పు చేసింది తప్పు చేసింది ఏం తప్పు చేసిందయ్యా నూ నలభై వేలు సంపాదించావు ఇరవై నలభై వేలు సంపాదించు ఊర్లో నుంచి అదే నలభై వేలు జీతం తెచ్చింది కదా పనికి పోవద్దంటే మరి నువ్వు యాభై వేలు తెస్తే అరవై వేలు తెస్తే పనికి ఎందుకు పోతుందమ్మా పోదు కదా నీ దగ్గర బలహీనత లేని బలహీనత ఉండడం చేత ఆవిడ బలం ఏర్పడిందంటే అన్ని ఊరంత సమాజం అంతా చెడు చేస్తుంది పచ్చ కామర్లకి లోకమంతా పచ్చదే ఒక చీర కట్టిన చెట్టు కూడా కామంతోనే కనబడుతుంది ఆ సమాజంలో ఉన్నాం ఇక్కడ మనం చూడగానే చెప్పు తీసుకొని కొట్టే రోజు వస్తే నువ్వు అన్న సమాజం పెళ్ళైనకెందుకు మారుతురు కాదు ఆడవాళ్ళు చాలా మారిపోయారు గురువుగారు అడగాలి మీరు అది లేదమ్మా ఇక్కడ బలహీనతలో అంటే ఇల్లు గెలవాలి మొదట భర్త ముఖ్యమైన పాత్ర తల్లి ఇక్కడ మగవాడు చాలా ముఖ్యమైన ఆడపిల్ల విషయంలో మగవాడు చాలా ముఖ్యమైన పాత్ర అడుగు బయట పెట్టని అని నేను చూసుకుంటాను నువ్వు ఎలా రాళ్ళు కొట్టొస్తా కూలీ చేసి వస్తానంటే ఆ ఆడపిల్ల ఇల్లు ఎంత స్వర్గం కాదమ్మా అలా లేదు ఇక్కడ మీ నాన్న ఇచ్చాడా మీ అయ్యి చాడా ఎన్ని గొడవలు కావు తల్లి కట్నం గురించి ఎవరి కట్నం గురించి ఎవరు ఆశపడాలమ్మా మనం కష్టపడే మీద మనకు హక్కు లేని సమాజంలో ఎవరో తల్లిదండ్రి అన్ని చెబుటలు కార్చి ఉండొచ్చు దాని మీద ఆశపడి నువ్వు కాళ్ళ మీద కాలేసుకొని తిగ్గు తింటూ ఉంటే అన్నం అరుగుతుంది కానీ ఇక్కడ ఉన్న మైండ్ తిరుగుతుంది ఆ తల్లి అది తిరిగిన రోజు నువ్వు మొగాడు అవుతావు అది తిరుగుతున్నప్పుడు నీ ఇల్లు సంసారం అవుతుంది అది తెలుసుకోనన్ని రోజులు నీవన్న కూటి కోసం మనం అన్న ఈ సమాజం పరిహెడుతూనే ఉంటుందమ్మా దాన్ని ఆపాలి అని అంటే తరాలు మారాలి పరమాత్ముడు రావాలి ఎన్ని మరణాలు అయితే లేవు అయినా మారుతున్నామా తినే తిండి ఏమో అట్టిపడి తినకూడదు చనిపోయాడు అంట అట్టిపడే ఇన్ని చేస్తున్నా మారతలేమంటే ఎన్ని హింట్లు ఇస్తున్నాడు దేవుడు మంచితనం రావాలమ్మాజం సమాజం ఆడపిల్లలు కాపాడబడాలి పాపం ఏడుస్తూ ఉంటే బాధ అవుతుంది ఆడపిల్లలు వచ్చి ఇలా ఉంది అలా ఉంది ఏం చేస్తున్నాడు ఏం చేస్తలేడు తాగొస్తాడు స్వామి ఓ ఆయన అలా ఉంటాడు ఎందుకమ్మా మరి చూసేటప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆయనకి నేను పెళ్లి చేసుకునేప్పుడు పెద్ద ఉద్యోగం ఉండే స్వామి అంటారు మళ్ళీ ఈడ మీద దరిద్రం పెడతారు నేను అడుగు పెట్టగానే అంటే వీళ్ళు ఆసనమైందట ఏడు వారాల రాజు అయిన అన్నట్టు చెప్తారు అబద్దం అలా చెప్పకూడదు నీలో ఉన్న ఆ బలహీనతని అవతల వ్యక్తి మీద కష్టపడితే తల్లి అక్కడ నించోని నువ్వు పైన నిల్చొని ఏది చిన్న వ్యాపారం పెట్టినా నడవదా అమ్మా ఎలాంటిది వెంకటేశ్వర స్వామికి తప్పలేదు అప్పు అడుక్కోవడం మానవులం మనం ఎంత సాధించే నా నాకు తండ్రి రోజు కడతలేమా కోట్లు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి భగవంతులకే తప్పలేదు తల్లి మన మానవులం ఎంత కష్టపడకపోతే వస్తుందా నేను నమ్మిన స్త్రీని బాగుపడకపోయినా పర్లేదు బాగా చూసుకుంటే చాలు ఇక్కడ బొట్టు పెట్టి ఊరంతా చూపించుకుంటుంది నా పరమాత్ముడు నా మొగుడు అని ఆ బొట్టుని జరిపేసే ధైర్యం ఎలా ఉంటుందమ్మా జరపకూడదు అది సుఖభోగాలు సౌభాగ్యం ఇవన్నీ పరమాత్ముడు రాశాడు ఆడపిల్లని నోట్లో బట్టలు పెట్టేసి కుక్కేసి కొట్టి చంపుతున్న సమాజంలో ఉన్న మనము ఒక ఈ రక్తపు మాంసం ముద్దకు బాధ కాదు అమ్మ సమాజం మగవాడి పొరపాటు చాలా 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 వక్రీకరించి వెళ్ళాలి ఇందులో గురుగారు ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు మహిళలు ఆ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది చాలా బలమైన ప్రశ్న మీరు అడిగారు మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మా ఒక ఫంక్షన్కి వెళ్ళాము అనుకుందాం ఇంకేదన్నా మంచి కార్యక్రమమే ఒక స్త్రీ ఏడుస్తుంది పురుషుడు ఏడుస్తాడు కాకపోతే కనబడాడు పురుషుడు బయటికి ఒక స్త్రీ మీ స్నేహితురాలే అనుకుందాం మీరు అడిగిన విలువైన ప్రశ్నకి మా ఇంట్లో ఎవరైనా చనిపోయారు అని మీరు ఫోన్ చేసి చెప్పారే అనుకుంటున్నారు చెప్పినప్పుడు వస్తారు ఒక స్త్రీ యొక్క విలువ చెప్తున్నాం కొడుకులు నలుగురు కొడుకుల్లో ఒకే ఆడబిడ్డ అనుకుందాం ఓకే ఆ ఒక్క ఆడబిడ్డ అమ్మ నువ్వు అడిగిన ప్రశ్న చాలా విలువైంది ఏడుస్తే ఊరంతా ఏడుస్తుంది తల్లి బాగా గమనించను ఈ ప్రశ్న నలుగురు మగవాళ్ళు ఉన్న ఇంట్లో కోడలు కూడా ఉంటుంది వాళ్ళు వచ్చి ఏడిసిన ఏడుపు చాలా తక్కువ కావచ్చు కానీ ఆ బిడ్డ ఏడుపు మొత్తం ఊరు ఊరే ఏడుస్తుంది తల్లి అందుకే ఆ ఏడుపుతోని ఆ ఇంట్లో చనిపోయిన ఆ వ్యక్తి పరమాత్ముడిని చేరలేడేమో అని ఏడిపోయారు చాలామంది ఆపుతారు ఎందుకంటే ఆ ప్రేమకి శాసన గ్రంథాల్లో చోటు దొరకలేదు ఇంతవరకు ఒక స్త్రీ ఏడుపుని ఆపేది దొరకలేదు తల్లి ఆపలేం మనం సాక్షాత్తు నా తండ్రి పరమేశ్వరుడు కూడా వాళ్ళ బిడ్డ ఏడిచిందంటే కదలగలడా పోగలడా పార్వతీ మాత ఏమ తీసుకుందాం భార్య అయినా సరే ఏడుపు ఒక స్త్రీ గురించి చెప్తున్నాం కదలగలడా తల్లి వెళ్ళలేడు అలాంటిది శ్మశాన వచ్చి లేదా ఆ కార్యక్రమంలో ఏడిపి ఆ రోదన మా ముక్కంటికి కూడా చెవులని చెవులన్నీ మూసుకునే తరుణం అది ఆ ఏడుపుకున్న విలువ అది విలువ ఎలా ఉంది చూసావా అమ్మ ఒక ఫంక్షన్ తీసుకుందాం ఒక బిడ్డ పెద్ద మనిషి అయిందో లేకపోతే ఇంకేదో కార్యక్రమం చేస్తే మేనత్తులు వచ్చి ఏడుస్తే అందరు ఏడుస్తారు అదే మగవాడు ఓ నాలుగు ఏటలు పోయాలో నువ్వు మందు దేవాలని తిరుగుతుంటాడు అంటే తరుణం చూడండి అక్కడ శాస్త్ర గ్రంథాల్లో వీటికి చోటు ఇంకా దొరకలేదమ్మా నువ్వు పెకిలించి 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 నేను శుభరుద్రని బహుశా పరమాత్ముడు ఇంకో ఇరవై ఐదు నువ్వు ముప్పై ఇచ్చియొచ్చు మళ్ళీ అడగవచ్చు నన్ను ఒక స్త్రీ ఏడుపుకి శాసన గ్రంథాల్లో చోటు రాలేదు ఇంతవరకు రాదు కూడా వస్తేనా తండ్రి పరమాత్ముడు ఇలా ఎందుకు కూర్చుంటాడు హ్యాపీగా తిరుగుతూ ఉంటాడు కదా ఒక స్త్రీ రోదననే శివుడు మూడు కళ్ళు ఇంతవరకు తెరవకపోవడానికి గల కారణం ఒక స్త్రీ వల్లే భూమండలం రక్షించబడుంది ఒక స్త్రీ వల్లే భూమండలం ఇప్పటికీ అన్ని అన్ని చెడులు జరుగుతున్నా ఎక్కడో మంచి కనబడుతుందంటే ఒక స్త్రీ కాపాడుతున్నది ధర్మం భర్తకి బాగలేదంటే ఏడిచి ఆ ఏడుపు ఒక భార్య ఎంత గుండెల్ని కదిలిస్తుంది వైద్యుడు కూడా కళ్ళల్లో నీళ్ళు తీసుకొని వెళ్ళిపోతాడు ఎక్కడన్నా స్థితిగతులు వస్తే రోడ్డు మీద పడ్డప్పుడు ఏదైనా ఏడుస్తే ఉన్న వాళ్ళు బాధపడిపోతారు ఆ ఏడుపుకి చాలా విలువ ఉందమ్మా ఒక స్త్రీని ఆ ఏడుపు ద్వారా దాటలేమేమో శ్మశానం దాకా తీసుకుపోయి ఆ యొక్క విలువని అంత పరిపూర్ణతగా ఇవ్వకపోవచ్చేమో అన్న ఆలోచనతో మీ నాన్నలు నాన్నల నాన్నలు మా తాతలు ముత్తాతలు అంతా ఏం చేశారంటే కొంచెం వీరిని ఈ యొక్క వివరణకి దూరంగా పెడదాం ఇంటి దగ్గర ఏడ్చుకోండి ఒక సినిమాలో డైలాగ్ ఉంది ఆ మీరు ఏడుచుకోరమ్మా అంటాడు ఏదో సతకలు పెట్టించుకున్నాక అలా ఉంటుంది ఇంటి దగ్గరనే ఏడవాలి బయటికి పోయి ఏడిస్తే ఊరంతా ఆయన పోలేడు తండ్రి వేదన తల్లి వేదన ఇంట్లో ఏ ముసలోడు చనిపోయినా మన తాత ముత్తాత అయితే ఒకప్పుడు వయసు కదా ఇప్పుడు నువ్వు ముసలోడు అంటున్నావు ఒకప్పుడు వయసుడే కదా తల్లి అలాంటి వాళ్ళ ఏడుపుని ఆడపిల్లల్లో చేత జరిగితే పరమాత్ముడు కూడా మెచ్చాడు తీసుకెళ్ళలేడు ఆయన సావు అనేది ఎలా వెళ్తా తెలుసా అమ్మ మన హిందూ సంప్రదాయంలో పట్టు వస్త్రాలతో ఇక్కడ వెండి బిళ్ళలు పెడతారు ఇంకేదైనా కడతారు పట్టు వస్త్రాలు ఇస్తారు ఇంకేదో ఇంకేదో అలంకరించేసి ఎందుకు తీసుకెళ్తారంటే ఆయన వెళ్తుంది శివుడి దగ్గరికి అని అలంకరణ అందుకే మన శాసన గ్రంథాల్లో కళల్లో సావు చావు వస్తే చాలా చాలా శుభ అంటారు ఎందుకంటే శివుడి దగ్గరికి వెళ్తుండ అలంకరించుకొని శివుడి దగ్గరికి వెళ్తున్నాడని మంచిది అలా ఉండే ఆ తరుణమే ఈ యొక్క నువ్వన్న చావు ఏడుపులు శ్మశానం తర్వాత ఆ వైకుంఠధావం అనే వివరణలు స్త్రీని రానియదు ఏడుపు కోసమే రానియరు బాగా గుర్తుపెట్టుకోండి ఒక స్త్రీతత్వం ఒక మనిషిని కదిలించే తత్వం ఈ రోజుల్లో లేకపోవచ్చా మనం అన్నట్టు ఏడుపులు అలాంటివి కానీ స్త్రీ మాత్రమే ఏడుస్తుంది నువ్వు ఏ లోకంలో తీసుకో తీసుకోమ్మా పాలస్తీన్లు ఎంతమంది చనిపోయారా ఇక్కడ మొబైల్లో చూసి ఏడ్చడం వాళ్ళు ఎంతమంది లేరు అందులో చూడండి ఆ వీడియోస్ కూడా వచ్చాయి మళ్ళీ ఇక్కడ ఎక్కడో పాలస్తీను మనం కన్నా మా మన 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 చరిత్ర కాదుగా మరి ఎందుకు ఒక స్త్రీకున్న ఆ యొక్క నరం ఎంతటి బలమైందంటే అమ్మా ఒక్కసారి వదిలితే ఆ బాణం ఏ లోకాన్నైనా అయినా మార్చవచ్చు అందుకని అమ్మా వి వేర్ బాన్ విత్ ఎమోషన్స్ అందుకని నువ్వు అన్న ఆ స్త్రీ ధర్మంలో ముఖ్యమైనది ఏంటంటే అమ్మా ఒక స్త్రీ ఏడుపు చాలా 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 పవిత్రమైనది అందుకని ఊరు ఊరంతా ఆ యొక్క ఏడుపుకే వత్తాసు పలుకుతాడు మగవాళ్ళు కూడా ఏడుచేస్తాడు తల్లి అంత కర్కాషంగా ఉన్న మగవాళ్ళు కూడా ఏడ్ చేస్తారు ఆ స్త్రీ ఏడుపిని ఎన్ని జ్ఞాపకాలు చెప్తుంది అప్పుడు ఏడ్చినప్పుడు ఆ తరుణమే చాలా గొప్పది కాబట్టి అందుకని రాని తప్పితే వస్తే అరిష్టమో దరిద్రమో కాదు మన ప్రేమని అంత స్పష్టంగా చెప్పి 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 ఏడుస్తుంటే మనం కదలలేముగా తల్లి అలాంటి సందర్భం చాలా చాలా గొప్పది బహుశా చాలా తక్కువ శాతంగా ఈ విషయాలు మాట్లాడతారు మీరు చెప్పడం కూడా గొప్ప కార్యక్రమం చాలా మంది ఏడుస్తారమ్మా మేము ముస్లిం సావు కూడా ఈ మధ్య కాలంలో వెళ్ళాను ఒక రోజనమ్మ ఏడుపు ఆడవాళ్ళది మగవాళ్ళు ఇట్లా నిలబడతాను ఇంకా వీరులు లాగా వాళ్ళకి లోపల ఉంటుంది ఏడపు ఓకే గురువు గారు ఆడవాళ్ళని చాలా వరకు శ్మశానం దాకా రానివ్వరు ఇది ఇప్పుడు మీరు చెప్పిందే రీజనా అదే రీజన్ మరి మరి చాలా మంది ఈ మధ్య కాలంలో కొడుకులు లేని వాళ్ళు ఆడవాళ్ళే తల గురువు పెడుతున్నారు వాళ్ళ కూతుర్లు అలా కూడా చెప్పచ్చు అలా పెట్టొచ్చు తల గురువుకి శ్మశాన వాటికి సంబంధం లేదు ఆడవాళ్ళు తల గురువు పెట్టడం తప్పేం లేదు తప్పేం లేదు ఇప్పుడు చూడమ్మా చాలా సందర్భాల్లో మనం కూడా గమనించి చూస్తామంటే ఆడపిల్లలు ఇద్దరు ఉంటారు ముగ్గురు ఉంటారు ఇంట్లో కొరివి పెట్టడానికి కానీ అంటే తలకొరువి అంటాం మనము అయితే ఈ తల కొరివి పెట్టేది ఏంటంటే అమ్మ కొడుకులే ఎక్కువ శాతంగా రుణ బాధ్యతలు ఉంటేనే పరమాత్ముడు కొడుకునిస్తాడు తల్లి ఇది చాలా ముఖ్యంగా తెలుసుకోవాలి తల కొరివి కొడుకు పెట్టడానికి గల ముఖ్యమైన కారణం రుణ బాధ్యతలు భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాల్లో నీ చేత గుడి కట్టించబడి ఒక సమాజాన్ని బాగుపరచాలని ఒకటి లేదా తీరని నష్టం జరిగిన వంశాన్ని కాపాడడానికి నీ వల్ల జరిగిన పొరపాటు వల్ల నీవు మళ్ళీ పుట్టాలని లేకపోతే ఇంకేదైనా బలమైన కార్యక్రమాలు అవి దైవాంశ సంబూదుల చేత ఇచ్చిన ఒక మహత్తరమైన సంఘటనలకు మాత్రమే కొడుకులు అనేది నానుడిలో ఉంది ఒక ఆడపిల్లలు లేని తండ్రికి మరి నరకం పుణ్యం మళ్ళీ పునర్జన్మం ఉండదా గురువుగారు అనవచ్చు మీరు అలా ఉండదు ఆ ఆడపిల్లల్ని కన్నా ఆ రాజు మహారాజు కాబట్టి ఆయనకి పుణ్యంతో సంబంధం ఉండదు మరో జన్మ మళ్ళీ వాళ్ళనే కనడానికి పుడతాడు ఎవరైతే కొడుకులను కానీ ఎవరైతే తండ్రి ఉంటాడో వీళ్ళ చేత బాధ్యతల కోసం ఉంటాడు మేమే ఉన్నాము మా తండ్రి అమ్మ గత ముప్పై ఐదేళ్ళ నుంచి భిక్షాటన చేస్తున్నాడు మీకు తెలుసా అమ్మ మా తండ్రి ఎక్కడున్నాడో మాకు తెలియదు ఇప్పటికీ శివరుద్ర అంటే నా పేరు కదా మా నాన్న ఎక్కడున్నాడో నాకు తెలియదు అమ్మ భిక్షాటనే చేస్తూ ఉన్నాడు మా అమ్మ పుట్టినప్పుడు నా పేరు నరేష్ అని పెట్టుకొని తర్వాత శివభక్తుడు వీడు కాకూడదు వీడి జాతకంలో శివుడి పేరు వచ్చింది అని పెట్టలేదు కోపంగా పెట్టద్దు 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 అని అందరూ వారించేసి పెట్టనియలేరు గత పదమూడు సంవత్సరాల నుంచి నేను ఇలానే జరుగుతున్నా ఇప్పుడు మా అమ్మ సందర్భం వచ్చినప్పుడల్లా ఏడుస్తుంది శివుడి పేరే పెట్టనీయేవాడు శివుడే సర్వం అనే త్రిశూలం పట్టుకొని తిరుగుతుండని ఏడుస్తుంటుంది ఎప్పుడు ఏడుస్తారే ఉంటుంది మా నాన్న ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు కానీ మా నాన్న రుణం తీర్చుకునే బాధ్యత నాకు ఉన్నది భిక్షాటనకెళ్ళాడు మా నాన్న ఒకటి రెండు సార్లు కనబడ్డాడు నాకు భిక్షాటనకి వెళ్ళాడు నన్ను కలవలేడు నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు కనపడ్డాడు నాకు అది కూడా నాకు కనబడలేడు మా నాన్న ఇలా వచ్చి వెళ్ళాడు మూడో రోజు పుట్టిన వేడు మా అక్క చెప్పింది నాన్న వచ్చిండు నేను పోయాడు వెళ్ళిపోయాడు తర్వాత పరమాత్మడితో మాట్లాడే ఎన్నో సందర్భాలు ఆ రహస్యాన్ని కళ్ళల్లో పెట్టి చూసి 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 పుట్టిన ఈ జన్మ రహస్యం ఏంది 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 అని ఎక్కి వెళ్ళి చూస్తే రుణంలో ఉన్నారు మేము రుణంలో ఉన్నాం నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరం రుణంలో ఉన్నందుకు పుట్టించాడు నా తండ్రి నన్ను వదిలిపెట్టి వెళ్ళాడు అంటే ఏ పెద్ద బాధ్యతని నా మీద పడనీయకుండా తీసుకొని వెళ్ళిపోయాడు భిక్షాటనకి మా అమ్మ ఇప్పటికీ గౌరవంగా గర్వంగానే చెప్తుంది మీ నాన్న లేకుండా మిమ్మల్ని పెంచాము అని అంటే దాని ఉద్దేశం ఏంటంటే అమ్మ పరమాత్మను మమ్మల్ని పెంచాడు అక్కడ ఏంటంటే రుణంలో మేము ఉండిపోయాం మా నాన్న భిక్షాటనం చేసుకున్నాడు స్త్రీకి ఎప్పుడు కూడా ఇక్కడ అది లేదు నాకు కూడా స్త్రీ పైన వ్యామోహం ఉండదమ్మా అమ్మనే మాట్లాడతా తల్లి అని మాట్లాడతా ఎవరితోనూ మాట్లాడినా అంతకుమించి నేను ఇంతవరకు ఒక స్త్రీని పేరు పెట్టి పిలవాలి అమ్మ నేను నా అర్ధాంగితో తప్పితే ఎవరితోనూ కూడా ఒక సన్నిహిత్యం ఉన్న సంఘటన పెకిలిచ్చి పెకిలిచ్చి చూసినా లేదమ్మా నేను ఎప్పుడు అలా మాట్లాడా అది ఎన్న వచ్చిందని అంటే అమ్మా మా నాన్న వెళ్ళి పోయాడు కదా ఆ తరుణం రుణం అదే ఇప్పుడు నాకు విషయ విరణాలకు వెళ్ళేసి మా నాన్న అలా వెళ్ళడే ఇలా అని అనుకుని చెడు కూడా చెప్పవచ్చు ఈ తరుణం రుణ బాధ్యతలు అలా ఉంటాయి తల్లి ఆడపిల్లలు కుట్టిన తండ్రి మహారాజే బాగా గుర్తుపెట్టుకో ఆయనకి మహారాజుకి మళ్ళీ అదే రాజ్యంలో కుట్టాల్సిన అవసరం లేదు అడవిలో ఉన్న మహారాజే తల్లి కాబట్టి ఏంటంటే రుణ బాధ్యతలు చాలా ముఖ్యమైనవి ఈ సందర్భం వచ్చినందుకు మా నాన్నని నాకు తెలిసి సుమారు ఎన్నో రోజులే గుర్తు చేసుకోక తరుణం మారింది నేను తండ్రి అయిపోయా కాబట్టి విషయం ఏమన్నా డీప్ గా పోతే ఈ రోజు మా నాన్న గుర్తుకొచ్చాడు కాబట్టి ఏంటంటే ఆయన ఒక కార్యక్రమంలో వెళ్ళాడు అందుకని వాళ్ళ నాన్న ఏ బాధ్యతతోనూ ఆయన కన్నాడు రుణం అనేది ఉండిపోయామండి శివరుద్ర అన్న పా పేరు అంత సులభంగా సంపాదించేది కాదమ్మా కాళ్ళకి చెప్పులు లేకుండా ఎన్ని ముళ్ళు గుచ్చుకొని ఎన్ని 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 జ్ఞానాలు సంపాదించి దానికి ఎన్ని గుడిల చుట్టూ కూడి ఉండొచ్చు గుడిల దగ్గర భిక్షాట కూర్చుంటే ఒక కూడా లాగే చూస్తుంది ఈ సమాజమే కానీ ఒక లాగా చూడచ్చల్లి విద్య అనేది చెప్పుతేనే తెలుస్తుంది ఎన్ని విద్యలు సంపాదించి నువ్వు ఇలా కూర్చుంటే మర్రి కింద తెలుస్తుందా శాసన గ్రంథాల్లో నాలుకకున్న శక్తి ఏ శక్తికి రాదమ్మాట పరమాత్ముడు కూడా గ్రంథాలు రాశాడు శివుడు మీరు తెలుసా అమ్మ శివుడు గ్రంథాలు చదివి మానవుడు పుట్టలేడు ఇంకా శివుడు కూడా గ్రంథాలు రాశాడు మన దగ్గర శివపురాణంలో రాసింది అందరు గ్రంథాలు చదివాము కానీ శివుడు గ్రంథాలు చదవలేదు ఇంతవరకు మనం పొతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మాత్రమే చదివాడు ఆయన కొన్ని రాశాడు అలాగా కొడుకులు ఉండే కుటుంబం అంతా రుణంలో ఉన్న తల్లి అందుకని ఆడపిల్లలు పుట్టిన తండ్రి మహారాజు ఆ తల్లిని నిజంగా మహారాణి మహారాణి వచ్చే జన్మలో కూడా పండంటి జీవితాలు చూస్తారా వాళ్ళు ఈ జన్మే కాదమ్మా కష్టం వచ్చే జన్మ సుఖం ఈ జన్మలో కష్టపడింది సుఖపడింది వచ్చే జన్మలో నీకు మంచి చెడు తెలుస్తాయి కోమలత్తం ఏ స్త్రీకి వంట నేర్పారు బాగా గుర్తు పెట్టి నేర్పిస్తారా కాబట్ ట్రై చేస్తుంది ఇక ట్రై చేసి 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 ఒక రోజు తెస్తుంది హైదరాబాద్ దమ్ బిర్యానీ మగవాడు చేయలేడు వాడు జీవితాతో ట్రై చేయాలి శాసన గ్రంథాల్లో ఆడపిల్లలకు ఉన్న విలువ చాలా ముఖ్యమైనది తల్లి అందుకని మీరు అన్నది ఆడ మగ అనేది చావు శ్మశానమాటిక వరకు ఆడపిల్ల వచ్చింది అని అంటే చాలా తక్కువ సందర్భం ఒక రుణం పరమాత్ముడు కంప్లీట్ చేసిండు అని అర్థం అక్కడికి ఇక్కడ రుణం పెట్టిండు కొడుకు విషయంలో అక్కడ ఆఫ్ చేసాడు రుణం ఆడపిల్ల అని అనేకూడదు ఆడపిల్ల ప్రేమ ఏడుపులోనే ఏడుస్తారు ఆడపిల్లలు కానీ ఎవరన్నా మగవాడిని పొడుస్తుంటే ఏడిచిన ఆడపిల్లలు చూసారా పొడుస్తున్నా ఏడుస్తారు వాళ్ళు ఎందుకు అంటే నాకు ఇష్టం కదా నువ్వు ఏమైనా చేసినా భరిస్తాం కదా అంటారు ఏడ్చుకుంటేనే అంటారు అది కూడా ప్రేమనే ఇంకోటి ఇక్కడ ఏంటంటే అట్లాంటి వాళ్ళని చంపేస్తారు కూడా మనోలు మహాపురుషులు ధర్మం రక్ష రక్షత ధన్యవాదాలు ధన్యవాదాలమ్మా